హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి గోధుమ పిండితో చిట్టి చిట్టి పునుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చల్ల పునుగులు చాలా బాగుంటాయి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు ఈ పునుగుల్ని. మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే ఈ చల్ల పునుగుల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక రెండు కప్పుల దాకా గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చండి. తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. రెండు కప్పుల గోధుమ పిండి అయితే ఒక కప్పు పెరుగు సరిపోతుంది. అదే నాలుగు కప్పులు తీసుకున్నారంటే గోధుమ పిండి రెండు కప్పులు పెరుగు వేసుకోండి. ఇప్పుడు ఈ పెరుగు గోధుమ పిండి అంతా బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత కొంచెం కొంచెంగా పిండిలో నీళ్లు వేసుకుంటూ పిండిని పునుగులు వేసుకోవటానికి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకోవాలి. నేనైతే ఒక కప్పు నీళ్లు తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. మొత్తం నాకు ఈ పిండి తడుపుకోవటం కోసం ఒక కప్పు నీళ్లు పట్టాయి. రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటర్ వేసుకొని కలుపుకున్నాను. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి మరీ తిక్కగా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉండకూడదు. ఇలా మీడియంగా కలుపుకున్న తర్వాత పిండిని బాగా ట్యాప్ చేస్తూ కలపాలి. మనం మైసూర్ బజ్జీలకి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకున్నారంటే పునుగులు బాగా పొంగుతూ సాఫ్ట్గా వస్తాయి. తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఈ ఉప్పు జీరా ఇందులో కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా పిండికి ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు రెస్ట్ ఇస్తూ కలిపారంటే పిండి బాగా కలుస్తుంది, పునుగులు కూడా బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఒక పదిహేను నిమిషాలన్నా నానపెట్టుకోండి. మీకు కుదిరితే ఒక గంట నానపెట్టుకున్నా బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ పునుగుల్లోకి చట్నీ కోసం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత కొన్ని పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఏడు నుండి ఎనిమిది పచ్చిమిర్చి దాకా వేసుకోండి. మీరు కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో ఓ ఆరు టొమాటోల్ని, మీడియం సైజ్ టొమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఇంచు అల్లాన్ని, ఒక నాలుగైదు వెల్లుల్లి రేకలు కూడా వేసుకొని కాస్త సాఫ్ట్గా ఉడికేంత వరకు టొమాటోల్ని ఉడికించుకోవాలి. ఇలా టొమాటోల్లో వాటర్ అంతా బయటకు వచ్చేసి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి.
చూసారు కదా, టొమాటోల్లో వాటర్ అంతా పోయింది, డ్రైగా అయిపోయింది. టొమాటోలు కూడా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేస్తున్నాను. మీకు ఇష్టమైతే కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడే నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకోసం కరివేపాకు ఒక్కటే వేసుకున్నాను. ఇలా కరివేపాకు కూడా వేసి కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి, పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఇంకా టొమాటో ముక్కలు ఉన్నాయి కదా, వీటన్నింటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత కాస్త కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ వేయక్కర్లేదు. ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్నారంటే చట్నీ పునుగుల్లోకైనా, దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. ఆ చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టొమాటో చట్నీ ఒక్కసారి ట్రై చేయండి. ఇక గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇక చల్ల పునుగులు వేసుకుందాము. అందుకోసం పిండిని అయితే నానబెట్టుకున్నాం కదా, గోధుమ పిండిని పెరుగులో వేసి కలిపి ఈ పిండి అయితే నానిపోయింది. ఇప్పుడు ఈ నానిన పిండిని ఒకసారి మరలా బాగా కలుపుకోండి. పునుగులు మీకు బాగా పొంగుతూ క్రిస్పీగా రావాలంటే ఒక చిటికెడు సోడా ఉప్పు వేయండి. సోడా ఉప్పు వేయకపోయినా సరే పునుగులు కాస్త పొంగుతాయి. ఇంకా బాగా పొంగుతూ క్రిస్పీగా కరకరలాడుతూ రావాలి అంటే ఒక చిటికెడు సోడా ఉప్పు వేసి పిండిలో బాగా కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోండి ఆయిల్లో. ముందుగానే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత పిండిని గిన్నె అంచుకు లాగుతూ చిన్న చిన్న పునుగుల్లాగా వేస్తున్నాను. మీరు కావాలంటే పెద్ద సైజ్ పునుగులైనా వేసుకోవచ్చు. ఇలా పునుగుల్ని వేసుకొని రెండు వైపులకి టర్న్ చేస్తూ పునుగులు కాస్త క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు, లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి. ఆయిల్ ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. ఈ విధంగా మీరు కలుపుకున్న పిండితో వాయిల కొద్దీ పునుగులు వేసుకోవచ్చు. మీరు కొంచెం ఎక్కువ మొత్తంలో పునుగులు చేయాలి అనుకుంటే పిండిని కొంచెం ఎక్కువ మొత్తంలో కలుపుకోండి. చూసారు కదా, నేను మరొక వాయి వేస్తున్నాను పునుగుల్ని. ప్రతి ఒక్క పునుగు కూడా చాలా పర్ఫెక్ట్గా పొంగుతుంది, క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ కదా ఫ్రెండ్స్, అన్నీ ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు చేయొచ్చు ఈ పునుగులు. పెరుగు ఎప్పుడైనా మిగిలిపోయినా గోధుమ పిండి కలిపి ఈ విధంగా పునుగులు చేశారంటే చల్ల పునుగులు చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్నాక్స్ ఏదైనా చేయాలి అనిపిస్తే అప్పటికప్పుడు ఈ పునుగులు చేసి చూడండి. ముందుగా చేసిన టొమాటో చట్నీతో ఈ పునుగుల్ని చేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటాయి. వీటికి కాంబినేషన్గా పక్కన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా సర్వ్ చేసుకున్నాను.
చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ప్రతి ఒక్క పునుగు కూడా పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ చట్నీ ఉంది చూసారు, ఈ పునుగుల్లోకే కాదండి, దోశలు, ఇడ్లీ, గారె, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈ పునుగుల రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. చాలా ఈజీగా అప్పటికప్పుడు ఒక కప్పు రేషన్ బియ్యంతో చిట్టి చిట్టి పునుగులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి. పెరుగు, సోడా లాంటివి వేయకుండా ఈ పునుగుల్ని ఈజీగా చేసుకోవచ్చు. ఎలాంటి పప్పులు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు బియ్యంతో ఈ పునుగులు చేశారంటే అచ్చం బండి మీద పునుగులు ఎలా ఉంటాయో చిట్టి చిట్టి పునుగులు అదే రుచితో ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా అయితే ఈ పునుగుల కోసం ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకున్నాను. చూసారు కదా, ఈ రేషన్ బియ్యాన్ని ఒక కప్పు తీసుకొని పునుగులు వేసుకోవటానికి రెండు మూడు గంటల ముందే నానబెట్టుకోవాలి వీటిని. బియ్యం మనకి ఒక రెండు లేదా మూడు గంటలైనా నానితే పునుగులు బాగుంటాయి. వీటి ప్లేస్లో మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. రేషన్ బియ్యం అయితే కొంచెం జిగురు జిగురుగా వస్తాయి కాబట్టి పునుగులు టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ వీటితో పాటు ఒక మూడు బంగాళదుంపల్ని కూడా ఇలా ఉడికించుకొని పొట్టు తీసుకొని తీసుకోవాలి. ఈ బంగాళదుంపల్ని కూడా ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇక బియ్యం అయితే నానిపోయాయి. నేను ఒక మూడు గంటల పాటు నానబెట్టుకున్నాను. చూసారు కదా, చక్కగా ఇలా నానిన బియ్యాన్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి కేవలం బియ్యాన్ని. ఇందులో ఒక అరగిద్ద దాకా నీళ్లు వేసుకోండి. ఎక్కువ వాటర్ వేయక్కర్లేదు, జస్ట్ ఒక అరగిద్ద నీళ్లు వేసుకొని ఇలా కాస్త గట్టి పేస్ట్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దోశ పిండి ఎలా గ్రైండ్ చేసుకుంటామో మెత్తగా అలా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బియ్యం పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా కొంచెం గట్టిగా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇక దీన్ని పక్కన పెట్టేసుకొని ఆల్రెడీ మనం ఉడికించుకొని బంగాళదుంపల్ని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. ఇలా ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇందులో కూడా ఒక అరగిద్ద దాకా నీళ్లు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కల్ని కూడా ఇలా కొంచెం గట్టి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న బియ్యం పిండి ఉంది కదా, ఆ పిండిలో వేసుకోవాలి. ఇలా బియ్యాన్ని ఇంకా బంగాళదుంపల్ని ఉడికించుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, కొంచెం కొత్తిమీర తరుగు, ఇంకా కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను. మీరు కావాలంటే కొన్ని అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ కొత్తిమీర, పచ్చిమిర్చి మాత్రమే వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుతున్నాను.
ఈ బంగాళదుంప పేస్ట్ బియ్యం పిండి మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా కలుపుతున్నప్పుడే ఇందులో జీలకర్ర కూడా వేస్తున్నాను, ఒక వన్ స్పూన్ దాకా. ఇలా ఒక వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఈ జీలకర్ర కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. అండ్ పిండి కన్సిస్టెన్సీ వచ్చా వచ్చేసి ఇలా కొంచెం థిక్గా ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు. పునుగులు వేసుకోవటానికి పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఒకవేళ మరీ థిక్గా ఉన్నట్లయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా పునుగులు వేయటానికి పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఇందులో సోడా వేయకుండా ఇలానే డైరెక్ట్గా పిండిని పునుగుల్లాగా వేసుకోవచ్చు. ఇంకా బాగా పొంగాలి అనుకుంటే ఒక చిటికెడు సోడా వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పునుగులను అయితే వేస్తున్నాను. ఆయిల్లో చిట్టి చిట్టి పునుగులు వేస్తున్నాను. సోడా వేయకపోయినా సరే ఇవి ఇందులో మనం బంగాళదుంప వేసుకున్నాం కాబట్టి కాస్త పునుగులు పొంగుతాయి, కాస్త సాఫ్ట్గా కూడా ఉంటాయి. చూసారు కదా, ఇలా పునుగులు వేసుకున్న తర్వాత రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఇవి కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ పునుగులు నార్మల్ పునుగుల్లాగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావు, కాస్త వైట్ కలర్లోనే ఉంటాయి. ఇలా లైట్గా కలర్ మారుతాయి. అప్పుడు మీరు ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. తర్వాత మీకు నచ్చిన చట్నీతో వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక మిగిలిన పిండితో కూడా మరొక వాయ పునుగులు వేస్తున్నాను. ఇలా మీరు కలుపుకున్న పిండితో ఎన్ని వాయలు వస్తే అన్ని వాయలు పునుగులు వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్క పునుగు చూసారా, చక్కగా చాలా చక్కగా పొంగుతూ రౌండ్ షేప్లో వచ్చేసింది. పిండి మరీ పల్చగా ఉన్నాయంటే తోకలు ఎక్కువగా వచ్చేస్తాయి, అలా అని మరీ తిక్కుగా ఉందంటే బాగా పొంగవు. మీడియం కన్సిస్టెన్సీలో పునుగులు వేసుకోవటానికి కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకొని పునుగులు వేసుకున్నారంటే చక్కగా బండి మీద పునుగులు ఎలా వస్తాయో అలానే వస్తాయి. చూసారు కదా, చిట్టి చిట్టి పునుగులు అయితే వేసేసాను. కలర్ఫుల్గా చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఇంకా లేట్ చేయటం ఎందుకండి, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. నేనైతే నూరిన చట్నీతో సర్వ్ చేసుకున్నాను. కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, మీరు కావాలంటే టొమాటో చట్నీ, అల్లం చట్నీ, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ లాంటి ఏ చట్నీలతో సర్వ్ చేసుకున్నా సరే చాలా బాగుంటాయి. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈరోజే ఈ పునుగులను ట్రై చేసి చూడండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారంటే పిండి మనం రుబ్బి పులియపెట్టేంత టైం ఉండదు కాబట్టి చక్కగా బియ్యం నానబెట్టుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడు పునుగులు వేసుకోవచ్చు. ఈ పునుగులు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మైదా లేకుండా బియ్యం పిండితో మైసూర్ బోండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
చాలా బాగుంటాయి. మైసూర్ బోండా అంటే మైదా పిండితోనే చేస్తూ ఉంటారు, కానీ ఒక్కసారి ఇలా బియ్యం పిండితో కూడా ట్రై చేసి చూడండి. అచ్చం హోటల్లో వేసే మైసూర్ బోండాలానే ఉంటాయి. ముందుగా అయితే ఈ బోండా కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పొడి బియ్యం పిండి తీసుకోండి. ఇందులో ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా అయినా తీసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. కొంచెం పులిసిన పెరుగు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక కప్పు నీళ్లు వేసుకొని ఒక వన్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ పెరుగు, బియ్యపిండి, గోధుమ పిండి అన్నీ బాగా కలవాలి. ఇలా కలుపుతున్నప్పుడు వాటర్ సరిపోకపోతే మరి కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకోండి. ఒకవేళ వాటర్ ఎక్కువైతే కొంచెం గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ కలుపుకోండి, పొడి బియ్యం పిండి. నేను వేసుకున్న వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక మూడు స్పూన్లు దాకా బొంబాయి రవ్వ వేస్తున్నాను. ముందుగానే అయినా వేసుకోవచ్చు. ఇలా తర్వాత వేసుకున్నారంటే వాటర్ కానీ ఏమైనా ఎక్కువైతే కరెక్ట్గా సరిపోతుంది కన్సిస్టెన్సీ. ఇలా ఒక మూడు స్పూన్లు దాకా ఉప్మా రవ్వ కూడా వేసుకొని కలుపుకున్నాను. ఇప్పుడు ఈ పిండి మనకి కరెక్ట్గా కన్సిస్టెన్సీలో ఉంది. దీని మీద మూత పెట్టేసి ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోండి. మీరు నానబెట్టుకునేంత టైం లేకపోతే ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇలా నానిన పిండిలో ఒక పావు స్పూన్ దాకా వంట సోడా, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కొత్తిమీర తరుగు, కొంచెం కరివేపాకు, మీకు ఇష్టమైతే అల్లం ముక్కలు కూడా వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకొని ఇవి కూడా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. చూసారు కదా, ఈ ముక్కలన్నీ ఇందులో వేసుకొని బాగా కలిసేంత వరకు కలుపుకున్నాను. ఇక ఈ పిండి మనకి మైసూర్ బోండా వేసుకోవటానికి రెడీ అయిపోయింది. పిండి మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. కొంచెం థిక్గా ఉంటే పునుగుల పిండి కంటే కూడా కరెక్ట్గా వస్తాయి మైసూర్ బోండా. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్న పిండిని ఇక పక్కన పెట్టుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ముందుగా కలుపుకున్న పిండితో కొంచెం పెద్ద సైజులో బోండాలు వేసుకోండి. ఇలా ఈ బోండాలు వేస్తున్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. బోండాలన్నీ వేసి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని టర్న్ చేసుకుంటూ కాస్త లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, లేదంటే ఒకవైపే ఉడుకుతాయి.
చూసారు కదా, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి. ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. తర్వాత వేడిగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. అచ్చంగా హోటల్లో మైసూర్ బోండా వేస్తే ఏ టేస్ట్లో ఉంటాయో అదే టేస్ట్లో ఉంటాయి. ఈ మైసూర్ బోండాకి మైదా కూడా అవసరం లేదు. హెల్దీగా అప్పుడప్పుడు పిల్లలకి అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. చూసారు కదా, కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. అండ్ చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. పైన లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, భలే టేస్టీగా ఉన్నాయి. ఎవరైనా సరే అడిగి మరీ పెట్టించుకొని ఒకటికి నాలుగు తినేస్తారు, అంత రుచిగా ఉంటాయి. వీటిని మీరు ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చాలా క్విక్గా అయిపోయే ఈ బోండా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.